అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువారము మే 22వ తారీఖు 2025వ సంవత్సరము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, తిథి దశమి, రాత్రి 8 గంటల 30 నిమిషముల వరకు. వారము గురువారము, బృహస్పతి వాసరే. నక్షత్రము పూర్వాభాద్ర, మధ్యాహ్నం 1:37 వరకు. యోగము విష్కంభ యోగము, సాయంత్రం 6 గంటల 22 నిమిషముల వరకు. కరణము వణి, ఉదయం 9 గంటల 41 నిమిషముల వరకు. తదుపరి భద్ర, రాత్రి 8 గంటల 43 నిమిషముల వరకు. వర్జము రాత్రి 10 గంటల 41 నిమిషముల నుండి 12 గంటల 11 నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం 10 గంటల 1 నిమిషము నుండి 10 గంటల 52 నిమిషముల వరకు. మరలా మధ్యాహ్నము 3 గంటల 6 నిమిషముల నుండి 3 గంటల 57 నిమిషముల వరకు. అమృతకాలము ఉదయము 6 గంటల 9 నిమిషముల నుండి 7 గంటల 40 నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నము 1 గంట 30 నిమిషముల నుండి 3 గంటల వరకు. యమగండము ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషముల వరకు. సూర్య సంచార రాశి వృషభం, చంద్ర సంచార రాశి కుంభం. సూర్యోదయము ఉదయం 5 గంటల 38 నిమిషములకు, సూర్యాస్తమయము సాయంకాలం 6 గంటల 43 నిమిషములకు. విశిష్టత హనుమత్ జయంతి, హనుమాన్ దీక్ష విరమణ, ఆర్థిక తిథి దశమి. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు పంచాంగం యొక్క వివరములను తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.